హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. చేతులు జోడించి వేడుకొని మరీ చెప్పడం జరుగుతుంది. ఈమె మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. వద్దని వారించినా కూడా అస్సలు వినకుండా మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. మిమ్మల్ని కోలుకోలేని దెబ్బ తీస్తుంది. మీ ఇంట అన్ని రకాల సమస్యలు విలయ తాండవం చేస్తాయి. అదేవిధంగా నీలాప నిందలు కూడా మోయాల్సి వస్తుంది. వెంటనే బయటపడాలంటే ఇలా చేయండి, లేదంటే ఉన్నట్టుండి రోడ్డున పడిపోతారు. చెబుతున్న విషయాన్ని శ్రద్ధగా ఆలకించండి. నిర్లక్ష్యం చేస్తే ఇక అంతే సంగతులు. మీ జీవితంలో కోలుకోలేని దెబ్బ అయితే పడబోతూ ఉన్నది. అసలు ఆమె ఎవరో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఈమె మీ ఇంట్లోకి ప్రవేశించడమే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు మూల కారణం అయిపోతుంది. ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి వారి జాతకులు గ్రహాలు అస్సలు బాగోలేదు. మీకు చాలా వరకు కూడా నీచ స్థితిలో ఉన్నాయి. శని భగవానుని యొక్క అననుకూల ఫలితాలు పొందే రోజులుగా చెప్పడం జరుగుతుంది. మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం ఎటెళ్లిపోయిందా అంటూ మీ మనసు కలవరపడిపోతుంది. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఇటువంటి గడియలు వచ్చాయి అన్నట్లుగా మీ మనసు చాలా వరకు కూడాను ఆలోచనలతో నిండిపోతుంది. చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి అన్నట్లుగా మీ మనసు కంగారు పడిపోతుంది. ఈమె మీ ఇంట్లోకి రావడం రీత్యానే ఇదంతా జరగబోతుంది. ఆమె రావడంతోనే జీవితం అంతా తలకిందులు అయిపోయినట్లుగా అనిపిస్తుంది. ఏ రంగంలో ఉన్న తులారాశి జాతకులు మీరు చాలా వరకు కూడా అపజయాలు మూట కట్టుకుని ప్రతిరోజు ఇంట్లో బాధపడుతూ ఉంటారు. ఉదయాన్నే నిద్రలేచి మీరు రకరకాల పనుల మీద బయటికి వెళ్తూ ఉంటారు. ఎన్నెన్నో పనుల మీద బయటికి వెళ్తూ ఉంటారు. ఆ యొక్క పనుల రీత్యా అన్ని అపజయాలు కలుగుతూ ఉంటాయి. అందరూ విమర్శిస్తూ ఉంటారు. అందరి నోట్లో కూడా మీరు నానుతూ ఉంటారు. అందరితో ఎన్నో రకాలైనటువంటి నీలప నిందలు అనుభవించాల్సి వస్తుంది. ఇక వెనుదిరిగి ఇంటికి వచ్చాక కూడా అదే పరిస్థితి ఉంటుంది. కుటుంబంలో దాదాపు అన్ని రకాల సమస్యలు ఇక మిమ్మల్ని కంటి మీద కునుకు కూడా వెయ్యనివ్వవు. అన్ని రకాల ఇబ్బందులు మీకే వస్తాయి. పగవారికి కూడా ఇటువంటి కష్టం రాకూడదు దేవుడా అంటూ మీరే అనుకుంటారు. ఎందుకు అన్నట్లయితే గనక ఆమె మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆమె ప్రవేశంతోనే ఇదంతా జరగబోతుంది. రాబోతుంది మరెవరో కాదండి, దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తూనే ఈ రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. ఒకరికొకరికి బంధాలు ఉండవు, తగాదాలు ఎక్కువైపోతూ ఉంటాయి. జీవిత భాగస్వామికి మీకు మధ్యన సమస్యలు వస్తూ ఉంటాయి. అపార్థాలు పెద్ద గోడనే కట్టేస్తూ ఉంటాయి. అందరికీ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతాన పరంగా కూడాను వారు మాట వినకపోవడము, మొండిగా తయారవడము, ఈ రకాల అన్ని రకాల కారణాలకి కూడాను మూల కారణము ఆమెనే, దరిద్ర దేవత. ఆమె మీ ఇంట్లోకి రావడంతోనే మిమ్మల్ని కోలుకోలేని దెబ్బ తీసేస్తుంది. ఉన్నట్టుండి మీరు రోడ్డున పడిపోతారు. కావున ఈ ఒక్క మాటను వినండి. ఈ పరిహారం తప్పక పాటించాలి మీరు. లేదంటే గనక ఖచ్చితంగా కోలుకోలేని దెబ్బ మాత్రమే కాకుండా ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఒక్కసారి కుటుంబం అందరూ కలిసి దేవాలయ సందర్శన చేయండి. ముఖ్యంగా పరమశివుని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళాక పరమశివునికి మీ చేతితో కనీసం నీటితో అయినా అభిషేకం చేయించండి. స్తోమతకు తగ్గట్లుగా రుద్రాభిషేకం అయినా చేయించండి. కనీసం ఒక్క పేదవానికి అయినా సరే కడుపు నిండా భోజనాన్ని పెట్టించండి. మీకు వీలు కుదిరితే గనక వస్త్రదానము, వస్త్రదానము ఏదైనా చేయించండి. అలాగే పేద బ్రాహ్మణునికి మీరు ఒక్కసారి బ్రాహ్మణుడితో మాట్లాడండి. గాయత్రి చేస్తున్నటువంటి వేద పండితుడికి మీరు ఏదైనా స్తోమతకు తగ్గట్లుగా వారికి దానంగా ఇవ్వండి. నల్ల నువ్వులను కానీ లేకపోతే గనక మీరు తెల్ల నువ్వులు అయినా ఈ రెండింటిలో ఏదైనా కూడా పేద బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఒక్కసారి వారితో మాట్లాడి గాయత్రి చేస్తున్న వేద పురోహితునికి మాత్రమే మీరు ఈ విధమైన దానం ఇవ్వాలి. ఇలా నువ్వుల దానం ఇవ్వడం రీత్యా మీకు దరిద్ర దేవత నుండి ఉపశమనం కలుగుతుంది. కష్టాల నుండి బయటపడే మార్గం ఇది ఒక్కటే అని సూచించడం జరుగుతుంది. అలాగే కుటుంబం అంతా కూడా దేవాలయ సందర్శన చేశాక కాస్తంత సేపు దేవాలయంలో కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణం చెయ్యండి. ఒకవేళ మీకు రాకపోతే గనక కనీసం యూట్యూబ్ లో అయినా పెట్టుకుని వినే ప్రయత్నం చేయండి. ఇలా భగవంతునికి అతి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడు దరిద్ర దేవత మిమ్మల్ని వీడి వెళ్లిపోతుంది. అలాగే ఇంకొకటి గుర్తు పెట్టుకోండి. అలాగే మీ ఇంటి పరిసరాలు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అపరిశుభ్ర ఇల్లు దరిద్ర దేవతకు ఆహ్వానం పలుకుతుంది. అలాగే మీ ఇంటి వంటగదిని ఎల్లప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. వంటగదిలోకే ఎక్కువగా నెగటివ్ అనేది వచ్చి చేరుకుంటుంది. మీరు వంటగదిలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. కొన్నిసార్లు సరుకులకు బూజు పడుతూ పురుగులు పడుతూ ఉంటుంది. వాటిని వెను వెంటనే తొలగించి వాటి స్థానంలో కొత్తవి తెచ్చిపెట్టే ప్రయత్నం చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ఎప్పుడూ కూడాను షూ ర్యాక్ అనేది ఇంట్లో ఉండకూడదండి. ఎక్కడెక్కడో తిరిగి మనం ఏదో పనుల మీద వెళ్లి ఏదేదో తొక్కి ఇంటికి వస్తూ ఉంటాము. అటువంటి షూస్ ని తీసుకొచ్చి ఇంట్లో పెడితే గనక దరిద్ర దేవతకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. అదే విధముగా ఉప్పు ఎప్పుడూ కూడాను మీ వంటగదిలో నిండుకోకూడదు. ప్రతి శుక్రవారం తిథి నాడు లేదా మీరు ఉప్పు తెచ్చేటప్పుడు శుక్రవారం తిథి నాడు తీసుకురండి. ఇది లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి చీపురు కట్ట స్థానం ఎల్లప్పుడూ కూడాను కిందికి చూస్తూ ఉండాలి, పైకి చూస్తూ అస్సలు ఉండకూడదు. అలాగే మీకు ఎప్పుడు కూడాను ఇంట్లో వచ్చే వారికి చీపురు కట్ట కనిపించకూడదు. రహస్యంగా మీరు లోపలిగా పెట్టుకోవాలి. అలాగే ఎవరితో కూడాను మీరు తగాదాలు ఆడవద్దు. ఇంట్లో ఎప్పుడు కూడాను అరుపులు, కేకలు, ధ్వనులు వినిపించకూడదు. ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఇంట ఎప్పుడు కూడాను ఇంటి ఇల్లాలు కానీ ఆడవారు కానీ కన్నీరు పెట్టకూడదు. ఈ విధమైన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఇలా మీరు జాగ్రత్తగా ఉంటే గనక దరిద్ర దేవత మీ ఇంట ఉండలేక పారిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవికి మీరు ఆహ్వానం పలికిన వారు అవుతారు. ఈ విధమైన జాగ్రత్తలు తప్పక మీరు తీసుకోవాలి. లేదంటే ఇక అంతే సంగతులు. మీరు ఖచ్చితంగా ఇలా చేయండి. అమ్మవారికి ఆహ్వానం పలకండి. దరిద్ర దేవత మీ ఇంట వచ్చి పీఠం వేసుకుని కూర్చున్న అమ్మవారి యొక్క రాకతో మీ ఇంటి నుండి పారిపోతుంది. అలాగే ధనాన్ని ఎప్పుడూ కూడా వృధాగా అస్సలు ఖర్చు పెట్టకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇలా వృధాగా డబ్బులు ఖర్చు పెడితే గనక అమ్మవారు ఇంటి నుండి అలిగి వెళ్లిపోతుంది. ధనాన్ని ఎప్పుడూ అవసరాలకు మాత్రమే ఉపయోగించుకోవాలి. ముందుగా ఒకటి తెలుసుకోండి, ధనాన్ని ఎప్పుడూ కూడా స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నం చేయాలి మీరు. ఎందుకు అన్నట్లయితే గనక మీరు ఎప్పుడూ కూడా ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఎవరైనా సహాయం మేర వస్తే చాలు, మీరు ఉన్నంతలో కాకుండా దానికి మించిన సహాయం చేయడానికి పూనుకుంటూ ఉంటారు. అందుకని ధనాన్ని ఎప్పుడూ కూడా స్థిరాస్తుల రూపంలోకి, బంగారు ఆభరణాల్లోకి మార్చుకునే ప్రయత్నం చేయండి. తనకు మాలిన ధర్మం పనికిరాదు. స్తోమతకు తగ్గట్లుగా సహాయాన్ని చేయండి. తీసుకునే నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకటికి పలుమార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అప్పుడే అంతా మంచి కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా తులారాశి వారి జాతకులు మీ ఇంటకు రాబోతున్న ఆమెను ఎవరంటే దరిద్ర దేవత. ఆమెను మీ ఇంటి నుండి వెంటనే ఈ విధంగా తరిమి కొట్టండి. ఈ జాగ్రత్తలు తప్పక పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.